పాండవులు వనవాసం చేసినప్పుడు నిర్మించిన శివాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసా? పాండవులు వనవాసం చేసినప్పుడు యావత్ భారతదేశ వ్యాప్తంగా ఎన్నో శివాలయాలు నిర్మించారు. వారణాసి నుంచి కన్యాకుమారి వరకు శివాలయాలను నిర్మించి పూజించేవారు. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మమ్లేశ్వర్ మహాదేవ్ ఆలయం. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్లోని కొంతకాలం గడిపారు. అప్పుడు పాండవులు మమ్లేశ్వర్ మహాదేవుడిని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఐదు వేల సంవత్సరాలకు పైగా పురాతనమైనదిగా చెప్తారు. ఆలయంలో భీమున డోలు రెండు వందల గ్రాముల గోధుమలు ఉన్నాయి. పాండవులు ఈ గోధుమ ధ్యానాన్ని పండించారని నమ్ముతారు. ఈ ఆలయం mahabharata కాలం నుండి నిరంతరం మండుతున్న అగ్నిజ్వాల. ఇక అగంజార్ మహాదేవాలయం హిమాచల్లో కాగ్రా జిల్లా కనియార గ్రామంలో అగంజర్ మహాదేవ్ ఆలయం ఉంది. వనవాసంలో అర్జునుడు శ్రీకృష్ణుని మార్గదర్శకంలో ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించాడని చెప్తారు. శివుడు అర్జునుని పూజకు సంతోషించి అర్జునుడికి తన ఆయుధాన్ని ఇచ్చాడు. mahabharatamలో పాండవులు వారి వనవాసాల సమయంలో నిర్మించిన శివాలయాలు. ఇక భరత భగవాన్ మహాదేవ్ ఆలయం. ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ జిల్లాలో భీముడు వనవాస సమయంలో నిర్మించాడని చెప్తారు. ఈ ఆలయంలో ప్రార్థనలు చేయడం ద్వారా భక్తులు భయం, గందరగోళం నుంచి విముక్తి పొందుతారు. ఇక ఈ ఆలయంలో శివలింగంతో పాటు హనుమాన్, శివపార్వతి, సంతోషిమాత, రాధాకృష్ణ, విశ్వకర్మ, బైజూ బాబా కూడా ఉన్నారని. ఇక శ్రావణ మహాశివరాత్రి పర్వదినంలో ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటుంది. పురాణాల ప్రకారం రాక్షసుడు బకాసురుడిని చంపడానికి భీముడు ఈ శివలింగాన్ని స్థాపించాడు. డెహ్రాడూన్ నుంచి నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో యమునా నది ఒడ్డున లఖామండలం ఆలయం ఉంది. పురాణాల ప్రకారం పాండవులు లక్షద్రాహల నుంచి తప్పించుకొని చాలా కాలం ఇక్కడే ఉన్నారు. ఈ సమయంలో వారు శివలింగాన్ని స్థాపించి ఇక్కడ వివిధ రంగుల పరిణామంలో రెండు శివలింగాలు ఉన్నాయి. ఆలయం లోపల ఉన్న రాతిపై పార్వతి పాదముద్రలు కనిపిస్తాయి. మహాశివరాత్రి నాడు ప్రతి భక్తుడి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇవి పాండవులు నిర్మించిన శివాలయాలు.